Akkineni Nagarjuna వందో సినిమా కోసం ఆయన అభిమానులు ఎప్పటి నుంచో తహతహలాడుతున్నారు. ఒకప్పుడు మోహన్ రాజా వంటి డైరెక్టర్ల పేర్లు చక్కర్లు కొట్టినా చివరకు young and talented Tamil director రా కార్తిక్ తో నాగ్ జట్టు కట్టనున్నట్టు స్పష్టమైంది. అయితే కార్తీక్ గతంలో రూపొందించిన క్లాస్ ఫిలిం ఆకాశం చూసి అభిమానుల్లో కొంత గందరగోళం నెలకొంది. అలాంటి సెన్సిటివ్ డైరెక్టర్ చేత మాస్ యాక్షన్ మూవీ వస్తుందా అన్న అనుమానాలు ఊపందుకున్నాయి. ఈ పరిస్థితుల్లో నాగార్జున తాజాగా జగపతి బాబు హోస్ట్ చేస్తున్న టీవీ షోలో పాల్గొని తన వందో సినిమా గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. అభిమానుల టెన్షన్ ను తీరుస్తూ వస్తున్న సినిమా రీమేక్ కాదని, ఇది ఒరిజినల్ స్టోరీ అని స్పష్టం చేశారు. అంతేకాక సినిమాలో భారీ యాక్షన్, గ్రాండియర్ ప్రొడక్షన్ విలువలు, అలాగే ఫ్యామిలీ ఎమోషన్స్, డీప్ డ్రామా ఉండబోతున్నాయని చెప్పారు. ఇప్పటి వరకు అయోతి అనే తమిళ హిట్ మూవీని నాగార్జున రీమేక్ చేస్తున్నారనే వార్తలు ప్రచారంలో ఉండగా వాటికి స్వయంగా నాగ్ తానే ముగింపు పలికారు. ఇది మైల్ స్టోన్ మూవీ కావడంతో దానికి తగిన స్థాయిలోనే ప్రాజెక్ట్ ను ప్లాన్ చేస్తున్నాం అనే సంకేతాలు ఇచ్చారు. దీంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ప్రాజెక్ట్ ను ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన నాగార్జున పుట్టినరోజున అధికారికంగా ప్రకటించనున్నట్లు సమాచారం. అదే రోజు వందో సినిమాగా ఈ కథ ఎందుకు స్పెషల్, దర్శకుడు కార్తీక్ చెప్పిన కథలో ఏముంటుంది అన్నది స్పష్టతకు వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి నాగార్జున వందో సినిమా చిన్న సినిమాగా మారుతుందో అనే టెన్షన్ కు ఫుల్ స్టాప్ పడింది. ప్రేక్షకులను మెప్పించేలా మాస్ యాక్షన్ ఎమోషన్ మేళవించిన ప్రాజెక్ట్ నే తెరపైకి తీసుకురాబోతున్నారని ఇది తేట తేలమైంది.